అందరికీ నమస్కారం. ఈ వీడియోలో జిల్లేడు చెట్టు దాని యొక్క ఉపయోగాల గురించి మీకైతే చెప్పబోతున్నాను. మరి ఈ మాట వింటే మీకు ఒక ఆశ్చర్యం కలగవచ్చు. జిల్లేడు చెట్టు గురించి మాకు చెప్పేది ఏంటి, మాకు జిల్లేడు చెట్టు గురించి మొత్తం తెలుసు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఒక్కసారి మీరు కనుక ఈ వీడియో మొత్తం చూశారంటే మీరు ఆశ్చర్యపోతారు. ఏంటి జిల్లేడు చెట్టులో మేము రోజు చూసే జిల్లేడు చెట్టులో మాకు తెలిసిన జిల్లేడు చెట్టులో ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయని చెప్పి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పటి వరకు జిల్లేడు చెట్టు గురించి ఎవరు చెప్పని నిజాలు, ఆశ్చర్యపోయే అద్భుతాలు ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. నేను పురాతన గ్రంథాల నుంచి సేకరించిన విషయాలైతే రహస్యాల్ని దాచుకోకుండా, సో అంటే స్వార్థంగా దాచుకోకుండా నిస్వార్థంగా అన్ని రహస్యాలు గురించి కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. మరి ఇలాంటి అద్భుతాల కోసం ఎవరైతే మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసుకోండి. ఈ యొక్క వీడియో అనేది మీకు చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మీకు ఏదైనా సరే ఒక మొక్క గురించి తెలుసుకోవాలి అని ఉన్నా, అలాగే ఏదైనా ఒక రహస్యాన్ని మీకు తెలుసుకోవాలి చెట్ల గురించి అని ఉన్నా కూడా వీడియో కింద కామెంట్ అయితే రాయండి. ఖచ్చితంగా నేను ఆ మొక్కలు ఎలా ఉంటాయి, ఆ చెట్లు ఎలా ఉంటాయో నేను వీడియోస్ రూపంలో ఖచ్చితంగా అందిస్తాను. ఒకసారి చూడండి, జిల్లేడు చెట్టు అందరికి తెలిసిందే. జిల్లేడు చెట్టు వద్దకి వెళ్ళకూడదు. ఎందువల్ల అంటే ఈ యొక్క పాలు కళ్ళల్లో పడతాయి, వెళ్ళకూడదు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు, ప్రచారం చేస్తూ ఉంటారు. అది వాస్తవమే. కానీ తెలియని రహస్యాలు ఇందులో చాలా ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదా ఈ పుష్పాలని, ఇది సాధారణ జిల్లేడు. ఇందులో రెండు రకాలు ఉంటాయి. తెల్ల జిల్లేడు, ఈ పూలు అన్నీ కూడా తెల్ల రంగులో ఉంటాయి. అలాగే కాండం అనేది పూర్తిగా తెలుపు వర్ణంలో ఉంటుంది. అది మీకు తర్వాత వీడియోలో కూడా నేను మీకైతే దాని గురించి చెప్తాను, చూపిస్తాను. మరి ఇప్పుడు ఈ జిల్లేడు చెట్టు యొక్క ఉపయోగాలు ఏంటి అంటే, ఎవరికైనా సరే కాలులో ముళ్ళు గుచ్చుకుందనుకోండి, చీకు ముళ్ళు అంటారు. చీకు ముళ్ళు అంటే చీము పడుతుంటుంది. అలాంటి ముళ్ళు ఎవరికైనా గుచ్చుకుందనుకోండి, ఈ జిల్లేడు యొక్క ఆకులు తీసి ఆ వచ్చిన పాలని ఆ ముళ్ళు కుచ్చుకున్న ప్రదేశం పైన మనం రాత్రి సమయంలో పెట్టడం ద్వారా ఉదయాన్నే మనం ఏమి చేయకుండానే ఆ ముళ్ళు దానికే అయితే బయటకు వస్తుంది. ఇది వాస్తవం, యథార్థం. దీనైతే మీరు నమ్మి చేయండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇంకా చూడండి, జిల్లేడు చెట్టు యొక్క ఒక అద్భుతాలు. బోధకాలు సమస్యతో ఎవరైనా సరే బాధపడుతూ ఉన్నట్లయితే బోధకాలు, దీని యొక్క జిల్లేడు చెట్టు యొక్క వేరుని తీసుకొని కలితో నూరి కలితో నూరి కనుక మనం లేపనం చేస్తూ ఉన్నట్లయితే బోధకాల సమస్య అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇక తిమ్ముర్లు తిమ్ముర్లు సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ జిల్లేడు చెట్టు యొక్క వేరు భాగాన్ని తీసుకొని దీన్ని చూర్ణం చేసి ఒక చిటికెడు చూర్ణంతో వెన్న కలిపి సేవిస్తూ ఉన్నట్లయితే ఒళ్ళు తిమ్ముర్లు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక విరోచనాల సమస్యతో బాధపడుతున్న వారు విరోచనాలు కట్టుకోవడానికి జిల్లేడు చెట్టు యొక్క వేరు పైన ఉన్న పట్ట, అంటే వేరు పైన ఉన్న బెరడు చూర్ణాన్ని తీసుకొని బెరడు చూర్ణం చేసి దీన్ని మజ్జిగతో కలిపి కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే విరోచనాలు కూడా పూర్తిగా తగ్గుతాయి. ఇక విష జంతువుల కాటుకి విష జంతువుల కాటుకి విరుగుడు జిల్లేడు చెట్టు బాగా పనిచేస్తుంది. ఏ మాదిరిగా అంటే జిల్లేడు యొక్క ఆకులు, పువ్వుల యొక్క చూర్ణాన్ని, ఆకుల్ని ఎండబెట్టి పువ్వులు చూర్ణం చేసుకొని దీన్ని ఒక చిటికెడు మిరియాల పొడితో కలిపి ఒక చిటికెడు పొడి మాత్రమే తీసుకోవాలి. దీన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే విష జంతువుల యొక్క కాటు కూడా పూర్తిగా తగ్గిపోతుందన్నమాట. ఇంకా కామెర్ల వ్యాధికి, కామెర్ల వ్యాధితో ఎవరైతే బాధపడుతున్నారో ఈ జిల్లెడు వేరు యొక్క పట్ట, వేరు పైన ఉన్న పట్టని పొడి చేసుకొని దీన్ని బాగా దంచి చూర్ణం చేసుకొని దీంతో మిరియాల పొడి కానీ పాలు చక్కెర కానీ కలిపి ఒక అర స్పూను మోతాదుగా సేవిస్తూ ఉన్నట్లయితే పచ్చకామెర్ల వ్యాధి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇక దంతశోల, పళ్ళకు సంబంధించి నొప్పి సమస్యతో ఎవరైనా సరే బాధ, పళ్ళు కదిలే పళ్ళు, అలాగే చిగుళ్ళు సమస్యలు, పంటి సమస్యతో బాధపడుతున్న వారు జిల్లేడు యొక్క పుల్లతో పళ్ళు తోముకోవాలండి. మరి ఆ రసాన్ని మింగకుండా ఊసేస్తూ ఉండాలి. ఈ మాదిరిగా చేస్తున్నట్లయితే దంతశోల కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఇక కోరింత దగ్గు, విపరీతంగా దగ్గు సమస్యతో బాధపడుతున్న వారు జిల్లేడు యొక్క పువ్వుల్ని ఎండించి కాల్చి భస్మం చేసి ఈ భస్మాన్ని ఒక చిటికెడు తీసుకొని ఇందులో కొంచెం తేనె కలిపి దీన్ని నాలుక పైన వేసి నాకుతూ ఉన్నట్లయితే కోరింత దగ్గు కూడా పూర్తిగా తగ్గుతుంది. మరి ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న జలుబు, రొంప, కాస రోగాలకి ఈ జిల్లెడు పువ్వుల యొక్క చూర్ణం, ఒక చిటికెడు చూర్ణం తీసుకొని ఇందులో బెల్లం కానీ లేదంటే తీపి వస్తువు ఏదైనా కానీ సేవిస్తూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న జలుబు, దగ్గు, అలాగే కాస రోగాలు, రొంప రోగాలు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక కొంతమందికి గొంతు చుట్టూ గవద బిళ్ళలు వస్తూ ఉంటాయి. వీటిని గ్రంథులు అంటారు. మరి దీన్నే గండమాల అని కూడా అంటారు. ఈ జిల్లెడు యొక్క పాలను తీసుకొని దీని కనుక ఆ గందులు గండమాల పైన రాస్తూ లేపనం చేస్తూ ఉన్నట్లయితే అతి తక్కువ సమయంలోనే ఆ గండమాల, ఆ కంతులు, గందులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా కరిగిపోతాయి. ఇక తెల్ల మచ్చలు, శరీరం పైన వచ్చే తెల్ల మచ్చలు, వీటినే స్వీత్రము అంటారు. ఈ శరీరం పైన ఏర్పడ్డ తెల్ల మచ్చలకి జిల్లెడాకు యొక్క రసాన్ని ఆవ నూనెలో కనుక కలిపి దీన్ని రాస్తూ ఉన్నట్లయితే ఆ తెల్ల మచ్చలు అనేవి అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. ఇక శరీరం పైన ఉండే మంగు మచ్చలు, శరీరం పైన, ముఖం పైన, చర్మం పైన వచ్చే మంగు మచ్చలు, వీటికి ఏం చేయాలంటే ఈ యొక్క జిల్లెడు పాలని పసుపుతో కలిపి కనుక వీటిని రాస్తూ ఉన్నట్లయితే మంగు మచ్చలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా ఇంకా చెప్పాలంటే కొన్ని తెగలవారు, కొన్ని కొండ ప్రాంతంలో ఉన్నవారు విషజ్వరాలు వచ్చినప్పుడు జిల్లేడు కాండం పైన ఉన్న చూర్ణం తీసుకొని దీన్ని ఈ చూర్ణాన్ని ఒక చిటికెడుగా గోరువెచ్చని నీళ్ళతో తాగడం ద్వారా జ్వరాలు కూడా తగ్గుతాయని చెప్పి వారి నమ్మకం. ఈ వైద్యాన్ని వారు చేస్తూ ఉంటారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో కొన్ని పురాతన ఆయుర్వేదాలను ఎక్కువగా పాటించే కొన్ని గిరిజన ప్రాంతాల్లో ఈ యొక్క చెవి నొప్పికి దీని ఒక తైలంలా వాడుతూ ఉంటారు. చెవి నొప్పి ఎలా అంటే ఈ యొక్క ఆకుల రసం బియ్యం కడిగిన నీళ్ళతో కలిపి రెండు లేదా మూడు చుక్కలు చెవిలో వేస్తూ ఉన్నట్లయితే చెవిపోటు, చెవి నొప్పి సమస్యలు కూడా తగ్గుతాయి. అలాగే జిల్లెడాకులను వేరుశనగ నూనెలో ఉడికించి ఆ తైలాన్ని కూడా చెవిలో వేస్తూ ఉంటారు. ఇలా చేసి కూడా వారు చెవి నొప్పి, చెవి యొక్క బాధల నుంచి పూర్తిగా విముక్తి అయితే వారికి లభిస్తుంది. ఇంకా శరీరం పైన ఎక్కడైనా సరే పుండ్లు ఉన్నట్లయితే, ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న పుండ్లు ఉన్నట్లయితే వాళ్ళు జిల్లెడాకు యొక్క రసాన్ని లేదంటే జిల్లేడాకు యొక్క చూర్ణాన్ని ఆ వేసి దానిపైన వేసి, అంటే ఆకుల్ని పొడి చేసుకొని దాని చూర్ణాన్ని ఆ పుండ్ల పైన వేసి కడుతూ ఉంటారు. ఇక కీళ్ళ నొప్పులకి మంచి వైద్యం అండి. ఎవరైతే కీళ్ళ నొప్పుల సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళు జిల్లేడాకుల్ని, జిల్లేడాకు యొక్క ఆకుపైన నువ్వుల నూనె రాసి వేడి చేసి దీన్ని ఎక్కడైతే కీళ్ళ నొప్పులు, మోకాల నొప్పులు, నొప్పులు ఉన్న బాధ పైన ఈ యొక్క ఆకును వేసి కడుతూ ఉంటారు. అలాగే చేయడం ద్వారా అన్ని రకాల నొప్పులకు కూడా వారికి శాశ్వతమైన పరిష్కారం అనేది లభిస్తుంది. దీన్ని గ్రామీణ వైద్యంలో, జానపద వైద్యంలో ఎక్కువగా దీన్ని పూర్వకాలంలో ఉపయోగిస్తూ ఉండేవాళ్ళు. ఇక శరీరం పైన గడ్డలు, అలాగే ఏదైనా కంతులు ఉన్నట్లయితే దీని ద్వారా మంచి వైద్యం అయితే ఉండేది. అవి నొప్పిగా ఉన్నా కూడా ఈ జిల్లెడాకుల్ని వేడి చేసి ఆ వాటిపైన వేసి కడుతూ ఉండేవాళ్ళు. ఇలా చేయడం ద్వారా ఈ సెగగడ్డలు, అలాగే లేదా నొప్పితో ఉన్న గడ్డలు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక చర్మ రోగాలకి ఇది ఒక అద్భుతమైన వైద్యం అండి. చర్మ రోగాలకి జిల్లెడాకు యొక్క రసం రోట్లో వేసి బాగా దంచాలి. ఒక గమనించండి, జాగ్రత్త వహించండి. దంచే ముందు ఆ రసం కళ్ళల్లో చిందిపడే అవకాశం ఉంది కాబట్టి చిన్నగా దంచాలి. జిల్లెడాకు యొక్క రసాన్ని పసుపుతో కలి కలిపి దీన్ని మొండి చర్మ రోగాలపైన, గజ్జి, తామర, దురదలు ఇలా చర్మ రోగాలపైన రాయడం ద్వారా ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న చర్మ రోగాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా ఈ యొక్క జిల్లెడాకు అనేది చాలా రకాలుగా ఉపయోగి ఉపయోగించుకోవచ్చు. ఈ యొక్క ఆకులే కాకుండా కాండంతో పళ్ళు తోముకుంటారు. పళ్ళు తోముకోవడం ద్వారా కదిలే పళ్ళు చక్కగా మళ్ళీ గట్టి పడతాయి. అలాగే పంటి సమస్యలు తొలగిపోతాయి. మీకు ఆలోచన రావచ్చు, మనకి వేప పుల్ల, కానుగ పుల్ల చూసాం కానీ జిల్లెడు పుల్ల మేము చూడలేదంటే కనీసం పదిహేను రకాల పుల్లతో పుల్లలతో పదిహేను రకాల చెట్ల పుల్లలతో పూర్వకాలంలో వైద్యం చేసేవాళ్ళు. అంటే వైద్యం చేయటమే కాకుండా పళ్ళు తోముకునేవాళ్ళు, అంటే పళ్ళు తోముకునే వైద్యం అనమాట.
కాబట్టి ఈ జిల్లెడు యొక్క కాండంతో మీరు పళ్ళు తోముకోవడం అనేది ఎప్పుడు విని ఉండరు. కానీ ఆయుర్వేద గ్రంథాల్లో దీని గురించి చాలా గొప్పగా స్పష్టంగా స్పష్టంగా వ్రాయబడి ఉంది. మరి ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా నిజాలేనండి. కాకపోతే ఒక చిటికెడు మాత్రమే దీన్ని మనం తీసుకోవాలి, ఎక్కువగా తీసుకోరాదు. ముఖ్యంగా ఈ చెట్టు వద్దకు మనం వచ్చినప్పుడు ఈ చెట్టు యొక్క పాలు కళ్ళల్లో పడితే చాలా ప్రమాదం. కాబట్టే మన పెద్దలు దీని వైద్యాన్ని చాలా మనకు తక్కువగా అందించి వెళ్ళారు. ఎందుకంటే మనం ఆకుల కోసం వెళ్ళి, పూల కోసం వెళ్ళి ఆ పాలు కళ్ళల్లో పడేసుకుంటాం మన ఉద్దేశంలో. జాగ్రత్తగా వహించి జాగ్రత్త వహించి కనుక ఈ చెట్టు వద్దకు వచ్చి ఈ చెట్టు యొక్క పత్రాలు కానీ, పూలు కానీ, కాండం కానీ, వేరు కానీ, పట్ట కానీ మనం ఉపయోగించుకున్నట్లయితే ఎన్నో రకాల జబ్బులు తగ్గుతాయి. అయితే తెల్ల జిల్లెడు అనేది ఈ సాధారణ జిల్లెడు కన్నా శ్రేష్టమైనది. అందులోనే ఔషధోప యోగములు ఎక్కువగా ఉంటాయని చెప్పి మన ఆయుర్వేద గ్రంథాలు చెప్పబడుతున్నది. మరి ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.